Welcome back to my channel P M collections and vlogs. ఇవాళ వ్లాగ్ వచ్చేసరికి మా నాన్నగారు వాళ్ళది రైస్ మిల్ అండి. సో ఎవ్రీ డిసెంబర్ ఈ సి ఈ టైంలో కొత్త వడ్లు వస్తాయన్నమాట. మిల్లుకు ప పట్టించుకోవడానికి రైతులు తీసుకొస్తారు. సో వాటిని బియ్యంగా మార్చి ఇవ్వాలి. నేను ఆడబిడ్డను కాబట్టి నన్ను పిలిచి ప్రేయర్ చేసిన తర్వాత అందులో వడ్ల గుంటలో పో పోసేసి స్టార్ట్ చేస్తారు. సో ఇదంతా మిల్ అండి. లోపల ఎవరికైనా ఫుల్ వీడియో కావాలంటే మిల్లుగా మిల్లు క్లోజ్ మొత్తం పార్ట్స్ ఏంటి, ఎక్కడ వడ్లు పోస్తే ఎక్కడ నుంచి బియ్యం వస్తాయి పార్ట్స్ అనేది నేను ఫుల్ వీడియో పెడతానండి. కామెంట్ చేయండి, ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి. సో ఇది స్టార్ట్ అండి. ఇక్కడ వడ్లు అనేవి వెళ్తూ ఉంటాయి. ఇవన్నీ మిషనరీస్ చూస్తున్నారు కదా. సో ఇదిగోండి, ఇక్కడ మనకి ముడి బియ్యం అనేది స్టార్ట్ అవుతుంది. ముడి బియ్యం స్టార్ట్ అవుతాయండి. ఇక్కడ మనం ముడి బియ్యం చెప్తే తీసిస్తా, అంటే ఇక్కడ కాదు. సో పాలిష్ అనేది ఆఫ్ చేసి డైరెక్ట్గా ముడి బియ్యం అనేది ఇస్తారు. సో ఇవి బియ్యం వచ్చేదండి. ఫైనల్గా ఇక్కడ మనకి బియ్యం ఇట్లా సంచి పెడితే ట్వంటీ ఫైవ్ కేజెస్ కానీ ఫిఫ్టీ కేజెస్ కానీ సంచి పెడితే బ్యాగ్ ఇలా వస్తాయండి బియ్యం. ఇదిగోండి బియ్యం. సో నేను ఇవి ఓల్డ్వి, న్యూ రైస్ ఇంకా వస్తాయి. సో అంతా ప్రిపేర్ చేశారు, కొత్త బ్యాగ్ పెట్టారు. నేను వన్ బై వన్ ప్రాసెస్ చూపిస్తూ ఉంటాను. ఇదిగోండి న్యూ రైస్ వచ్చేసి ఇవి వచ్చేసాయి. చాలా బాగున్నాయి, ఏం కటింగ్ అవ్వకుండా మంచిగా వచ్చాయి. మంచి పంట పండింది ఈ సంవత్సరం, వర్షాలు అనేవి లేవు కదా, సో మంచి పంట పండిందండి మా దగ్గర. Thanks God. And ఇది వచ్చేసరికి మనకి తౌడుని అండ్ నూకల్ని సపరేట్ చేస్తుంది ఈ జల్లెడ అనేది. సో ఫ్లో చూసారా ఎంత స్లోగా మంచిగా వస్తుందో, జల్లెడ పట్టుకుంటూ జల్లించుకుంటూ వస్తుంది. అంటే నూకలు కిందకి దిగిపోతాయండి. తౌడు మళ్ళీ వేరే సపరేట్గా వస్తుంది. చూస్తున్నారు కదా ఎలా వస్తున్నాయో. సముద్రంలో అలలు కొంచెం కొంచెం ముందుకు వచ్చినట్టు వస్తున్నాయి బియ్యం అనేవి. సో ఇగో ఇలా పడిపోతాయండి, ఆ డబ్బాలో పడిపోతూ ఉంటాయి అన్నమాట. అంటే ఆ కింద అక్కడ నుంచి మళ్ళీ పైకి వెళ్తాయి. ఇది తౌడు అండి, తౌడు గొట్టం. సో తౌడు అలా ప్యూర్ తౌడు పడిపోతుంటుంది. ఇక్కడ నూకలు వస్తాయి, కింద మొత్తం నూకలు అనేది గ్రేడింగ్ చేసినప్పుడు వస్తాయి. సో ఇది మెయిన్ ఇందాక బ్యాగ్ తగిలిచ్చారు కదా, న్యూ రైస్, కొత్త బియ్యం, కొత్త పంట ఈ సంవత్సరం పంట, కొత్త బియ్యం. Thank you for watching. Please subscribe my channel. Thank you.